జోగి రమేష్ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, చంద్రబాబు ఇంటి మీదకు వచ్చానని బలుపుతో మాట్లాడుతున్నావా అంటూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ చౌరస్థాయిలో మండిపడ్డారు. ఏమనుకుంటున్నావు? నీకు దమ్ము ధైర్యం ఉంటే రా చూస్తాం అని ఆయన నేడు ఇక్కడ సవాల్ చేశారు. ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినప్పటికీ పద్ధతిలో మార్పు రాకుంటే శంకరగిరి మాన్యాలు తప్పవని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ హెచ్చరించారు. అమరావతిలో మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ జోగి రమేష్ నోరు అదుపులో పెట్టుకో, ఏమనుకున్నావు? చంద్రబాబు ఇంటి మీద దాడికి వస్తావా? లేకపోతే అసెంబ్లీని ముట్టడిస్తావా? రానీకు దమ్ముందా? ఏం మాట్లాడుతున్నావు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోము అని ఆయన అన్నారు. వైసీపీ ఖబర్దార్, వైసీపీ సైకోలను హెచ్చరిస్తున్నాను. అమరావతి రాజధానిపై కొందరు వైసీపీ సైకోలు విషం కక్కుతున్నారని ఆయన విమర్శించారు. తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటిలో పండుగ వాతావరణం కనిపించిందని ఆయన తెలిపారు. తల్లికి వందనం ద్వారా అరవై ఏడు ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరిందని ఆయన తెలిపారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఎన్నికల ముందు చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నారని ఆయన తెలిపారు. తల్లికి వందనం పథకాన్ని దిగ్విజయంగా అమలు చేశామన్నారు. చంద్రబాబు ఏడాది పాలన సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా పరుగులు తీస్తున్నాయని ఆయన తెలిపారు. చంద్రబాబును, లోకేష్లను వైసీపీ సైకోలు విమర్శించడానికి ఆయన తీవ్రంగా ఖండించారు. చంద్రబాబు లోకేష్లను వైసీపీ నేత వాసుపల్లి గణేష్ పిచ్చివాగుడు వాగుతున్నారని, చంద్రబాబు లోకేష్లను విమర్శిస్తే చూస్తూ ఊరుకోమన్నారు. రాష్ట్రంలో విద్యారంగంలో తీసుకువచ్చిన విప్లవాత్మక సంస్కరణలతో ఆంధ్రప్రదేశ్లో దేశానికే ఆదర్శంగా నిలిచిందని, లోకేష్ ఏడాదిలోనే అనేక సంస్కరణలను తెచ్చారని పాతర్ల రమేష్ కొనియాడారు.